tenali ఐతానగర్లోని రైతాంగం తమ గ్రామంలోని చెరువుని సంరక్షించుకునే చర్యలు చేపట్టింది. ఇరిగేషన్ కాల్వ నుండి వచ్చే తాగునీటిని చెరువుకు నింపుకునే దానిలో ఎదురవుతున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించని నేపథ్యంలో రైతాంగమే తమ చెరువును పరిరక్షించుకునేందుకు పూనుకుంది.
ఐతానగర్లోని ప్రధానమైన చెరువుకి నీరు నింపుకోవటానికి ప్రతి సంవత్సరం ఇరిగేషన్ కాలువ నుండి తాగునీరు వస్తుంది. అయితే గత ప్రభుత్వంలో ఇరిగేషన్ కాలువకు మరమ్మతులు చేయకపోవటం, పూడికలు తీయకపోవడంతో చెరువులోకి నీరు వచ్చేందుకు అవకాశం లేని పరిస్థితుల్లో రైతులు tenali మున్సిపల్ కమిషనర్కి విన్నవించినా ఫలితం లేని దృష్ట్యా ఐతానగర్ రైతులే తన స్వశక్తితో చెరువును బాగు చేయించుకునేందుకు ఉపక్రమించారు. దీనిలో భాగంగా రైతులందరూ కలిసి జేసీబీని తెప్పించి చెరువుకు వచ్చే తాగునీటికి ఎలాంటి అవరోధం లేకుండా పూడికలను తీయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐతానగర్ చెరువుకి ఇన్లెట్ ఛానల్ మూసుకుపోవడంతో చెరువుకు శుభ్రమైన నీరు రాకపోగా చుట్టుపక్కల ఉన్న వార్డులోని గ్రామాల్లోని మురుగునీరు చేరుతోందని, దీనివల్ల చెరువు కలుషితమవుతుందని రైతులు ఆరోపించారు. దీనిపై కమిషనర్కి తెలియచేయటం జరిగిందని, అయితే మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవటం వల్ల చెరువు ఇచ్చే ఇన్లెట్ మూసుకుపోయిందని పేర్కొన్నారు. ఇక తామే స్వయంగా కొంత డబ్బును వేసుకుని బాగు చేయిస్తున్నట్లు రైతులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు మేకల చిట్టిబాబు, ఈతర పూర్ణచంద్రరావు, కన్నిగంటి శివ, అన్నాబత్తుని శ్రీను, వెలగపూడి హర్ష, వంపుగళ్ల సుమంత్ ప్రభృతులు పాల్గొన్నారు.
ఈ బుర్రిపాలెం ప్రాంతాలకి పొలిమేర కాలువ, పాటి కాలువ అనే రెండు కాలువల ద్వారా ఇరిగేషన్ కెనాల్స్ రెండు ఉన్నాయండి. ఆ రెండిట్లో ఇప్పుడు పాటి కాలువ అనేది విఎస్ఆర్ కాలేజీ the ప్రక్క నుండి మొదలవుతుంది. దానిలోకి నలభయో వార్డు, ఒకటో వార్డు, రెండో వార్డు, ముప్పై తొమ్మిదో వార్డు, నాలుగు వార్డులు మురుగు పెట్టారు. గత పది సంవత్సరాల నుండి మున్సిపాలిటీ వాళ్ళే ఏదో ఒక రకంగా కాంట్రాక్టర్లు చెప్పో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో ఆ కాలువని తూటికాడ తీసి మాకు పనిచేసి పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ మురుగు అంతా దానిలోనే పెడుతున్నారు. ఈ వాటర్ వర్క్స్ నీళ్ళన్నీ కూడా వేస్ట్ వాటర్ కూడా దాంట్లోకే వస్తుంది. అందుకని మూడు వందల అరవై ఐదు రోజులు ఎండకపోవటం వల్ల తూటికాడ బలిసిపోయి ఇళ్లల్లో చెత్తా చెదారం మొత్తం అక్కడే వేస్తున్నారు. దానికి మెషులు పెట్టించాం గతంలో. మెషులు పెట్టిస్తే ఆ మెషులు కూడా మున్సిపాలిటీ వాళ్ళు పొద్దున్నే రోజు ఒక ట్రక్ తీయాల్సి వస్తుందని ఆ మెషులు కూడా మాయం చేశారు. అట్లాగే పొలిమేర కాలువ అనేది ఇక్కడ మనకి కటివరం వంతెన ఎదురుగా స్టార్ట్ అవుతుంది. దానిలోకి వచ్చేటప్పటికి ఇప్పుడు వైవీఆర్ కాలనీ మురుగు, కొత్తగా ఆటోనగర్ మురుగు, తేలప్రోలు మురుగు, ఒకటి రెండు వార్డులు మురుగు ఇవన్నీ తీసుకొచ్చి నేలపాడు రోడ్లోని శ్మశానం దగ్గర కలుపుతున్నారండి. ఈ దాని మూలంగా ఆ పొలిమేర కాలువ కూడా పొల్యూట్ అయిపోయింది. మేము అది కమిషనర్ గారికి వివరంగా చెప్పి చేస్తే పాటి కాలువని మున్సిపల్ లిమిట్ వరకు తీస్తానంటాడు ఆయన. మున్సిపల్ లిమిట్తో వాళ్ళు వదిలిన మురుగు ఆగదు కదా, చివరిది ఎండింగ్ దాకా ఉంటుంది. మేము ఆయనకి బతిమలాడి చెప్పినా కూడా ఆయన అంగీకరించలేదు. సరే, ఇవన్నీ ఎట్లా ఉంటే ఇప్పుడు ఇక్కడ ఐతానగర్ చెరువుల్లోకి వచ్చే ఇన్లెట్ కాలువ అనమాట ఇది. ఇప్పుడు మీరు చూసే కాలువ అది, దానికి లోపలికి నీళ్లు వచ్చే కాలువ. దానిలో ఏం జరుగుతుందంటే ఇది గత నాలుగైదు సంవత్సరాల నుండి ఈ కాలువ పూడిపోతే ఎవరు పట్టించుకోకపోతే.
మేము ఇది.
గత ఖరీఫ్ సీజన్ బిగిన్ అవుతుందన్న టైంలో మేమందరం కూడా ఏదర పూర్ణచంద్ గారిని రైతు నాయకులుగా ఎమిటే పెట్టుకొని tenali మున్సిపల్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. ఒక tenali మున్సిపల్ కమిషనర్నే కాకుండా ఇరిగేషన్ డ్రైన్ సిబ్బందిని ఏఈని కానీ డిఈ గారిని కానీ, అట్లాగే ఆ రోజు tenali మున్సిపల్ అత్యవసర సమావేశం జరుగుతుంటే కూడా మేము రెండు గంటలు వెయిట్ చేసి కమిషనర్ గారిని ఆ రోజు కలవటం జరిగింది. అయితే ఏ విషయం మీద కలిసామంటే, అయా పట్నం నుంచి అత్యధికంగా మీ వాటర్ అంతా మా ఇరిగేషన్ కెనాల్లో కలిసి పొలాల మీదకి ఎక్కుతాయా, కొద్దిగా మీరు ఆ తూటికాడ కొద్దిగా శుభ్రం చేసి పెడితే మేము దానివల్ల ఇబ్బంది లేకుండా పోతుందంటే, అసలు మా నీళ్ళు మీకెందుకు కలుతాయి, ఆ కాలువలే మాయి, మా ఊరిలో కూడా మీ కాలువలు వెళ్ళాల్సిన అవసరాలు ఏందన్నట్టుగా కమిషనర్ గారు మాట్లాడుతున్నారు. మరి ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ శాఖలు శాఖలు కోఆర్డినేటింగ్ చేసుకొని ప్రజలు ఎవరికి ఇబ్బందికరం కలగకుండా చేయాల్సిన సమయంలో కమిషనర్ గారు అసలు రైతులంటే ఏదో మేము భిక్షగాలుగా ఆయన ఏదో ఆ శానిటేషన్లో ఉద్యోగాలు ఏదో టెంపరీ ఉద్యోగం ఆడటానికి వెళ్ళిన సీప్గా మాట్లాడారు. నేను అక్కడికే అన్నా, సార్ మీరు అది పెద్ద ఖర్చు ఏం అవదు, అవసరమైతే కౌన్సిల్ కూడా ఒప్పుకుంటారండి, ఆ తూటికాడలో ఏంటంటే తీయండి అని చెబితే ఆ కమిషనర్ గారికి పూర్తిగా అవగాహన లేదు, ఆయనకి డ్రైన్స్ మీద అవగాహన లేదు, అసలు ఎన్ని వార్డులు ఉండి వార్డులో ఏ వాటర్ ఎండిపోయిద్దో కూడా అవగాహన లేకుండా రైతులు మా ఆ రోజు మాట్లాడితే నాకైతే చాలా బాధ వేసింది. నేను ఇంతమంది కౌన్స్ కౌన్స్ కమిషనర్ గారు చూశాను కానీ ఇటువంటి కౌన్సిల్ కమిషనర్ గారు నేను నాడు చూడలే. అసలు మేము తీయం, మాకు సంబంధం లేదంటాడు. ఈరోజు మీరు ఒకటే నేను చెబుతున్నా, tenali పట్టణంలో ఎంతమంది జనాభా ఉండారో ఆ వాటర్ మొత్తం ఎటొస్తుందో చూడమనండి. అంత అవగాహన లేకుండా మరి కమిషనర్ గారు ఆ రకంగా మాట్లాడి మేము రైతులు అందరూ కూడా వచ్చి అడుగుతుంటే సరైన సమాధానం లేదు. ఈరోజు మరి గడిచి వారం రోజులు పైన అవుతున్నా కూడా ఈరోజు కూడా వాటర్ ఏ రకంగా సెలవులో ఉందన్నది మీకు స్పష్టంగా కనపడుతుంది. మరి ఇంత పెట్టుబడులు పెట్టి ఒక్కొక్కరు వ్యవసాయ రంగం నుండి పారిపోయి వాస్తవంగా ఏరం చంద్ర.